దుష్టుడు మనల్ని రెచ్చగొట్టినప్పుడు మనం రెచ్చిపోకూడదు, ప్రేరేపించినప్పుడు మనం స్పందించకూడదు. స్తోత్రం కలుగును గాక. ఆమేన్. కాబట్టి మనము కీడు ఎవరైనా తలపెట్టినప్పుడు ప్రతి కీడు చేయకుండా ఉండండి. దేవుడు మిమ్మల్ని దృష్టిస్తాడు. దేవుని చూపు మీ మీద ఉంటది, మిమ్మల్ని గొప్పగా ఇచ్చిస్తాడు. ఎందుకంటే చాలా సార్లు మనకేమనిపిస్తుంది అంటే బలవంతుల్ని ఎదుర్కొనలేక, ఏమనిపిస్తుంది మనకి, బలవంతుల్ని ఎదుర్కొనలేక ఏమి చేయలేకపోతున్నానని బాధ కలుగుతుంది. కానీ అది చాలా తప్పు. ఏమి చేయలేక మీరు తగ్గించుకున్నారని అనుకోవద్దు, కానీ దేవుని యొక్క ఆ గీతలో ఉన్నామని తగ్గిపోతే పగ తీర్చుట దేవుని పని. స్తోత్రం. ఎవరైనా అన్యాయముగా ఎవరి మీద పడినా, ఒకరి గురించి ఒకరు ద్వేషించి కొట్టినా, తిట్టినా, దూషణకరమైన మాట్లాడినా మనము తిరిగి మాట్లాడకుండా ఉంటే దేవుడు మన పక్షాన ఉంటాడు. స్తోత్రం. అది భక్తిలో నాణ్యత. కీడుకు ప్రతి కీడు చేయకూడదు. రైట్.